Question number 1. రామాయణాన్ని రచించింది ఎవరు? Option A Vashishtha Maharshi, option B Valmiki Maharshi, option C Vishwamitra Maharshi. Your time start now. The answer is option B Valmiki Maharshi. Question number 2. Dasharatha మహారాజుకు ఏ యజ్ఞం కారణంగా పుత్రులు జన్మించారు? ఆప్షన్ ఏ అశ్వమేధయాగం, ఆప్షన్ బి రాజసూయ యాగం, ఆప్షన్ సి పుత్రకామేష్టి యజ్ఞం. Your time start now. The answer is option C Putrakameshti యజ్ఞం. క్వశ్చన్ నెంబర్ 3. దశరథ మహారాజు కుమారుడైన రాముడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ గురువంశం, ఆప్షన్ బి నిమివంశం, ఆప్షన్ సి సూర్యవంశం. Your time start now. The answer is option C సూర్యవంశం.